వైఎస్ఆర్సీపీ నాయకుల మీద దాడులు, బీసీల మీద దాడులు, వైఎస్ఆర్సీపీ నాయకుల మీద దాడులు, రౌడీ రౌడీ రాజ్యం, రౌడీ రాజ్యం, రౌడీ రాజ్యం.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. కూటమి ప్రభుత్వం బీసీ నాయకుల మీద అరాచకాలు, బీసీ నాయకుల మీద అరాచకాలు, వైసీపీ నాయకుల మీద అరాచకాలు, దాడులు, బీసీ నాయకుల మీద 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 దాడులు, వైసీపీ నాయకుల మీద.
ప్రభుత్వం అధికారం చేపట్టిన నాటి నుంచి కూడా ఈ రోజు వరకు కూడా మరి రెడ్ బుక్ రాజ్యాంగం అని చెప్పి ఇవాళ వైసీపీ శ్రేణుల మీద దాడుల్ని ప్రోత్సహిస్తూ అనేక రకాలుగా ఎక్కడికక్కడ వైసీపీ శ్రేణుల మీద దాడులు చేస్తున్నటువంటి పరిస్థితిని మనం చూస్తా ఉన్నాం. మరి నిన్న నిన్న మొన్న చూసుకున్నట్లయితే పులివెందుల్లో జరుగుతున్నటువంటి జెడ్పీటీసీ ఉప ఎన్నికలకు గాను మరి చాలా హాస్యాస్పదంగా మరి ఈ రోజున ఈ రాష్ట్రంలో మరి ఎంత మాత్రం కూడా ప్రజాస్వామ్యం ఉన్నదా లేదా అన్నట్టుగా ఇవాళ నియంత్రిత పోకడలతో ఎన్నికలను చాలా దుర్వినియోగం చేస్తూ ఎన్నికల క్రమాన్నంతా కూడా మరి నిన్నటి రోజున మరి రమేష్ యాదవ్ గారు అని చెప్పేసి ఒక ప్రజాప్రతినిధి ఎమ్మెల్సీ గారు ఆయన్ని అత్యంత హేయంగా దుర్మార్గంగా ఆయన మీద దాడి చేయడం జరిగింది. ఇది చాలా కూడా తీవ్రమైనటువంటి విషయంగా మరి ఖండిస్తా ఉన్నాం. మరి.
ఉప ఎన్నికలో జడ్పీటీసీ ఉప ఎన్నికలో బీసీ నాయకులు రాష్ట్ర బీసీసీఎల్ వైఎస్ఆర్సీపీ ప్రెసిడెంట్ గారు అయిన ఎమ్మెల్సీ రమేష్ యాదవ్ గారి పైన దాడి జరగటం చాలా హేయమైన చర్య. ఇది బీసీల హక్కుల్ని కాలరాయడమే అవుతున్నది. ఒక బీసీ ప్రతినిధి ఎమ్మెల్సీగా ఉన్న ఒక రాష్ట్ర బీసీ నాయకుడిని పులివెందుల ఉప ఎన్నికల్లో హత్య ప్రయత్నం చేసి బీసీలను రాజకీయాల్లో లేకుండా చేయడానికి భయభ్రాంతులను చేస్తున్నట్టుగా ఈ కూటమి ప్రభుత్వం ప్రవర్తిస్తుంది. ఈ కూటమి ప్రభుత్వం యొక్క రౌడీయిజాన్ని, ఈ దాడుల్ని ఖండించకపోతే మన ఆంధ్రప్రదేశ్ దౌర్జన్య ఆంధ్రప్రదేశ్గా పేరు వచ్చే ప్రమాదం ఈ కూటమి ప్రభుత్వం వల్ల ఉన్నది. మొన్నటికి మొన్న మన విడదల మాజీ మంత్రి విడదల రజనీ గారిని నడి రోడ్డు మీద, ఒక బీసీ నాయకురాల్ని నడి రోడ్డు మీద కారులోంచి లాగి ప్రభుత్వ ఈ పోలీసులు ప్రభుత్వం కలిపి దౌర్జన్యం చేయబోయింది. అలాగే మొన్నటికి మొన్న కృష్ణా జిల్లా పరిషత్ చైర్మన్ ఉప్పాల హారికా గౌడ్ గారిని ఒక సమావేశానికి, గుడివాడలో ఉన్న సమావేశానికి వెళ్తుంటే హారికా గౌడ్ గారి కారు మీద దాడి చేసి వారి భర్తను మీద హత్యా ప్రయత్నం చేయబోయారు. తర్వాత రెండు రోజులు.
కడప జిల్లా పులివెందులో జరుగుతున్నటువంటి జడ్పీ ఉప ఎన్నికకి సంబంధించి ఎన్నికల ప్రసారంలో పాల్గొన్నటువంటి శాసనసభ్యుడిగా, బలహీన వర్గాలకు సంబంధించినటువంటి శాసన మండలి సభ్యుడిగా, బలహీన వర్గాలకు సంబంధించినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విభాగం రాష్ట్ర జడ్జిగా పనిచేస్తున్నటువంటి రాచగొల్ల రమేష్ యాదవ్ గారి మీద దాడి జరుగుతుంది పూర్తిగా మేము ఖండిస్తా ఉన్నాం. ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నటువంటి ఒక బలహీన వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తి మీద దాడి చేయటం ఇది రాజ్యాంగ విరుద్ధం కాదా అనే విషయాన్ని సందర్భంగా తెలియపరుస్తా ఉన్నాం. హోంశాఖ మంత్రి గారు అనేక సందర్భాల్లో అనేక పెద్ద పెద్ద మాటలు చెప్తూ ఉంటారు. మొన్నేమో మచిలీపట్నంలో జరిగినటువంటి దాడిని మనం గుడివాడలో చూస్తే జిల్లా పరిషత్ చైర్మన్ మీద అక్కడ దాడి జరిగితే అది మహిళ మీద జరిగినటువంటి దాడి కాదంట. అంతకు ముందేమో రజనీ గారి మీద జరిగినటువంటి దాడి అది బీసీ మహిళ మీద జరిగినటువంటి దాడి కాదంట. మరి నిన్న చూస్తే ఎన్నికల ప్రచారంలో పాల్గొనేటువంటి వ్యక్తిని దారుణ దారుణంగా కత్తులతోటి రాడ్లతోటి అక్కడ దాడి చేసి ఇబ్బంది పెడితే పోలీసు డిపార్ట్మెంట్ అంతా ప్రేక్షక పాత్ర పోషించింది తప్ప ఎక్కడా కూడా రక్షణ కల్పించట్లేదనే విషయాన్ని సందర్భంగా తెలియపరుస్తా ఉన్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూటమి ప్రభుత్వానికి ఒకటే విషయాన్ని హెచ్చరిస్తా ఉంది. మీరే కనుక ఇదే విధంగా కొనసాగిస్తే న్యాయస్థానాలు ఉన్నాయి, మేము అధికారం వచ్చిన తర్వాత తప్పక మీరు మూలం చెల్లించక తప్పదనే విషయాన్ని సందర్భంగా తెలియపరుస్తూ తెలియపరుస్తా ఉన్నాం అనే విషయాన్ని ఈ సందర్భంగా స్పష్టంగా అర్థమవుతా ఉంది. రానున్న కాలంలో మీ వైఖరి మార్చుకుని సూపర్ సిక్స్ అనే పథకాలు మీరు అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చారు తప్ప ఇంతవరకు కూడా ఒక్క హామీ కూడా అమలు చేసినటువంటి పరిస్థితి లేదు. ఆ సంక్షేమ పథకాలు అమలు చేయకపోగా వారి మీద దాడులు చేసి వారిని ఇబ్బంది పెట్టి డైవర్ట్ రాజకీయం చేయటం కరెక్ట్ కాదు. మీరు వైఖరి మార్చుకోకపోతే రానున్న కాలంలో ప్రజలే మీకు బుద్ధి చెప్తారనే విషయాన్ని సందర్భంగా తెలియపరుస్తూ.